పొరపాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా? ప్రతి పూటొక పుటలా తన పాఠం వివరి.
మౌని, మౌని.
ఆ దీపు, నువ్వా? ఇలా రా.
ఏంటి మౌనిక, ఏంటి మేడ మీద ఏం చేస్తున్నావు? కింద ఆంటీ గారిని అడిగితే పైన ఉన్నావని చెప్పారు.
ఏం లేదు, ఒకదాన్నే అలా మేడ మీద చూద్దామని వచ్చాను అంతే.
ఇంతకీ ఏంటి ఈ మధ్యన బయట ఎక్కడ కనిపించట్లేదు, మాతో కలవడానికి కూడా రావట్లేదు.
అవును, నాకు కూడా ఇంకెవరిని కలవాలనిపించట్లేదు, అందుకే ఇంక ఇంట్లోనే ఉంటున్నా.
ఏమైంది మౌనిక, లైఫ్ ఎలా నడుస్తుంది ఏంటి?
లైఫా ఏదో నడుస్తుందిలే, అసలు నేను అనుకున్నవి ఏం జరగట్లేదు.
ఏ మౌనిక, అసలు నీ ఫేస్లో స్మైల్ చూసి ఎన్ని రోజులు అవుతుందో తెలుసా? నువ్వు ఎందుకు ఇలా అయిపోయావు? ఏమైంది? నీ బాధ చెప్పుకో నాతో.
ఏముంది దీప్తి, నేను చాలా చేయాలనుకుంటున్నాను, చాలా సాధించాలనుకుంటున్నాను. ఏదైనా చేద్దాం, ఏదైనా సాధిద్దాం అనుకుంటే ఏదో ఒక అడ్డంకి, ప్రతి సిచ్యువేషన్ కూడా నన్ను ఏదో ఒకటి ఆపేస్తుంది. కానీ నేను ఏది సాధించలేకపోతుంది. ఎంత కష్టపడినా సరే రిజల్ట్ అనేది రావట్లేదు. సో అందుకే నాకు కూడా అర్థమైంది, ఇంకా నా లైఫ్ ఇంతే, నేను ఇంకా ఏం చేసినా నా లైఫ్ మారదు అని చెప్పి. అందుకే ఇంకా మనుషులకి అందరికీ దూరంగా ఉంటున్నాను, ఎవరితో కూడా ఏం మాట్లాడట్లేదు, అంతే.
మౌనిక, నువ్వు ఆలోచించేది చాలా రాంగ్ వే తెలుసా. ఒక ఫ్యూ డేస్ బ్యాక్ చెప్పాలి అని అంటే నేను కూడా నా స్టడీస్లో ఫెయిల్ అయిపోయాను. అయినా సరే నేను డిఫరెంట్గా ఆలోచించాను. ఏంటి అని అంటే సిచ్యువేషన్ ఏవైనా సరే, సిచ్యువేషన్ ఎలా అయినా సరే దాంట్లోంచి ఏదో ఒకటి మనకి లెసన్ అనేది నేర్చుకోవచ్చు అని చెప్పి అప్పటి నుంచి నేను డిఫరెంట్గా థింక్ చేయడం స్టార్ట్ చేశాను.
అదేంటి, సిచ్యువేషన్ ఎలా ఉన్నా ఏదో ఒకటి నేర్చుకోవడం అంటే, ప్రతి సిచ్యువేషన్ మనకి అడ్డంకిగా ఉంటే ఏం నేర్చుకుంటాం చెప్పు? మనల్ని ఏం సాధించనివ్వకుండా ఆపేస్తూ ఉంటే.
నువ్వు ఆలోచిస్తుంది చాలా తప్పు మౌనిక. సరే, నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను విను. రీసెంట్గా అహ్మదాబాద్ ఫ్లైట్ ఇన్సిడెంట్ జరిగింది, నీకు గుర్తుందా?
హా దీప్తి, ఇది మొత్తం ఇప్పుడు మన ఇండియా మొత్తం ఇదే కదా న్యూస్. అందులో చాలా మంది ప్యాసింజర్స్, కొంతమంది మెడికల్ స్టూడెంట్స్ కూడా చనిపోయారు కదా.
హా అవును మౌనిక. యాక్చువల్గా చెప్పాలి అని అంటే అదే ప్లేన్లో ఒక అమ్మాయి కూడా ట్రావెల్ చేయాల్సింది. కాకపోతే ఆ అమ్మాయి ఒక 10 మినిట్స్ ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం వల్ల 10 మినిట్స్ లేట్గా వస్తుంది. లేట్గా వచ్చిందని చెప్పేసి ఆ ఫ్లైట్లో ఉండే వాళ్ళు తనని అలో చెయ్యరు, ఎక్కించుకోరు. సో తను చాలా బాధపడుతుంది, చాలా రిక్వెస్ట్ చేస్తుంది, నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంది. ఎందుకనంటే వేలకు వేలు పోసి టికెట్ కొన్నది, ఎంతో ఆశగా ప్రయాణం చేయాలనుకుంటుంది. బట్ ఏమైంది అని అంటే తను ఆ ఫ్లైట్ అనేది ఎక్కలేదు, తిరిగి రిటర్న్ ఇంటికి వచ్చేస్తుంది. కానీ తర్వాత ఆ ఫ్లైట్ ఏమైందో మనందరికీ తెలిసిందే కదా. ఆ క్షణం ఆవిడ చాలా బాధపడి ఉంటుంది. బట్ ఆ తర్వాత తను రియలైజ్ అయింది ఏంటంటే నాకు చాలా మంచి జరిగింది అని. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇలాగే జరుగుతుంది. కాకపోతే ఆ క్షణం అందరూ బాధపడతారు, కానీ అది మన మంచి కోసమే జరిగింది అని చెప్పేసి తర్వాత అందరూ కూడా రియలైజ్ అవ్వాల్సిన క్షణం అంటూ ప్రతి ఒక్కరికి దేవుడు ఇస్తాడు. ఎందుకనంటే దేవుడు ఏం చేసినా సరే మనకి మంచే చెయ్యాలి అనుకుంటాడు. ఇదే విషయాన్ని మన భగవద్గీత కూడా తెలియజేస్తుంది. ఏంటో తెలుసా?
కష్టం యందు సుఖం యందు ఒకేలా ఉండేవాడు స్థితప్రజ్ఞుడు అని చెప్పేసి.
ఓకే, కష్టాల్లో సుఖాల్లో ఒకే విధంగా ఉంటాం. మరి తర్వాత ఏం చేయాలి?
దీనికోసం బైబిల్లో ఏం చెప్తున్నాడంటే, మనకి ఎలాంటి సిచ్యువేషన్లోనే అయినా సరే ఆందోళన పడకుండా ఆ దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. ఎందుకు అనంటే మనకి కష్టాలు ఇచ్చేది ఆ దేవుడే, సుఖాలను తర్వాత సుఖాలను ఇచ్చేది కూడా ఆ దేవుడే. కాబట్టి మనం ప్రతి సిచ్యువేషన్లోనే కూడా ఆ దేవునికి ప్రేయర్ చేసుకోవాలి. ఇలా ఎందుకు జరుగుతుంది జీవితంలో అప్స్ అండ్ డౌన్స్ ఎందుకు వస్తాయనంటే ఇది ఒక పరీక్ష జీవితం అని మనం ఆ దేవుడు మనకి అందరికీ ఎప్పుడో తెలియచేశాడు. సో కాబట్టి దీంట్లో మనం ఎప్పుడు కూడా ఆందోళన చెందాల్సిన విషయం ఏమీ లేదు. అయితే మనం ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాం ఏంటి అని అంటే, ఇది నాకు చాలా యూస్ఫుల్ థింగ్, ఇది నా లైఫ్లో జరగలేదు అని చెప్పేసి మనం చాలా బాధపడిపోతూ ఉంటాం. కానీ ఒకసారి ఆలోచిస్తే మన ఖురాన్లో భగవంతుడు ఏం చెప్తున్నాడు అని అంటే, నీకు నచ్చే విషయమే నీకు నష్టం కలిగించేది కావచ్చు, నీకు నచ్చని విషయమే నీకు లాభకరం కావచ్చు అని చెప్పేసి. ఎందుకనంటే నీకు ఏమీ తెలీదు కానీ ఆ దేవుడికి అంతా తెలుసు అని ఖురాన్లో ఉంటుంది. సో మనం ఎప్పుడు కూడా నాకు కావాల్సింది నాకు జరగలేదని బాధపడాల్సిన అవసరమే లేదు. దానికన్నా ఎంతో ఉన్నతమైనది దేవుడు మనకి ఖచ్చితంగా రాసి పెట్టున్నాడు అనేది మనం ఎప్పుడు కూడా ఆలోచించుకోవాలి.
నేను ఎప్పుడు కూడా ఇలా ఆలోచించలేదు దీప్తి. అంటే నువ్వు చెప్పింది నిజమే. నా లైఫ్లో కూడా అన్ని కష్టాలు వచ్చినాయి, పరిస్థితులు నాకు ప్రతికూలంగా ఉన్నా సరే కొన్ని కొన్నిసార్లు మంచి కూడా జరిగింది ఈ మధ్యలో. బట్ నా ఆలోచన విధానం ఎలా మారిపోయిందంటే, నాకు ఇన్స్టెంట్గా రిజల్ట్ వచ్చేయాలి, నేను కష్టపడిన వెంటనే నేను సక్సెస్ అయిపోవాలి, ఈ విధంగా నా ఆలోచన విధానం మారిపోయింది. సో అందుకే ఇన్ని రోజులు కూడా నేను చాలా బాధగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఇప్పుడు నువ్వు చెప్తుంటే అర్థమైంది. ఇప్పటి నుంచి నేను కూడా గ్రంథాలని చదువుతాను, అలాగే ఏ సిచ్యువేషన్ అయినా సరే కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే ముందులాగా మళ్ళీ నా లైఫ్ని రీస్టార్ట్ చేస్తాను. ఈసారి ఇంకొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేసి ఆ దేవుడి మీద నమ్మకాన్ని పెట్టి నా లైఫ్లో ప్రతి సిచ్యువేషన్ని కూడా నేను అది మంచిగా వచ్చిందని చెప్పి ఒక నమ్మకంతో ఇకపై నా జీవితం మొత్తం లీడ్ చేస్తాను అనమాట.
వెరీ గుడ్ మోను, ఇప్పటికైనా మారవు, చాలా సంతోషం.